చాలాసార్లు ఏంటి అంటే, ఇది చేయాలా, ఇది అవసరమా, ఇది చేస్తే బాగుంటుందా, ఇది ఓకేనా, ఇది చేద్దామా, ఇది ఎలా ఉంటుంది, ఇలా ఆలోచించడానికే Time అంతా అయిపోతుంటుంది. ఎంత సమయము, ఎంత ఎఫర్ట్, ఎంత పెడతారంటే దాని గురించి ఆలోచించడానికి అంతసేపట్లో పని అయిపోతుంది. అసలు ఎన్నిసార్లు కూడా పని చేయడం కష్టమే కాదు, ఇది చేయాలా, అది చేయాలా, అలా చేయాలా అని అనుకోవడానికి పట్టిన Time కూడా పనికి పట్టనే పట్టదు. ఇన్ఫ్యాక్ట్ దాంట్లో సగం టైంలోనే పని అయిపోతుంది. కానీ ఇలా ఆలోచించడానికి Time మొత్తం అయిపోతుంటుంది. ఇది నాకైతే ఎక్స్పీరియన్స్లో ఉంది. అరే అంతసేపట్లో పని కూడా చేసేసేవాడిని కదా, ఎందుకంత ఆలోచిస్తున్నాను? ఇంత ఆలోచించాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. అప్పటికప్పుడు అనుకోవాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి, ఇంప్లిమెంట్ చేసేయాలి. చేద్దాము, అనుకుందాము, ఇలా చేయాలి, అలా చేయాలని ఇంత ఆలోచిస్తాం కదా. నిజంగా చెప్పాలంటే ఎంత ఆలోచించినా అంతే చేస్తాం లాస్ట్కి. అనుకోవడం కరెక్టే, కానీ ఇంకా అక్కడే Time వేస్ట్ అయిపోతూ ఉంటే ఎప్పుడు చేస్తాం? సో ఓవర్ థింకింగ్ పక్కన పెట్టేద్దాం. మనకే తెలుసు ఇంత ఓవర్ థింకింగ్ చేయడం వల్ల ఏమైనా వచ్చిందా? ఒకటి వచ్చింది కరెక్టే, వరి అవ్వటం. సో ఈ ఓవర్ థింకింగ్ పక్కన పెట్టేసి ఆలోచిద్దాం, డెఫినెట్గా ఆలోచించాలి, కానీ ఒక లిమిట్ పెట్టేసుకొని let us put into action.